అందరికీ నమస్కారం. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడటం కోసం ఒక సామాన్య ప్రజగా మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో ఒక విషయం చాలామందిని బాధిస్తున్న విషయం ఉంది. అది మీ ముందుకు తీసుకురావడం కోసం ఒక సామాన్య ప్రజగా మీతో మాట్లాడాలని వచ్చాను. నేనైతే ఈ ఈ ఈ విషయం అయితే ఒక రిపోర్టర్గా నేనైతే మాట్లాడటం లేదు. నాకు ఆ విషయం తెలిసి నేను బాధపడి ఆ విషయంలో నేను కూడా మనస్తాపానికి గురయ్యి నేను ఆ విషయాన్ని మీకు చెప్పాలని ఇక్కడకు మీ ముందుకు రావడం జరిగింది. అదేం విషయం అంటే, బాపులపాడు గ్రామంలో ఇప్పటికే గతంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ గారు ఎమ్మెల్యేగా ఉండగా ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు చేయడం జరిగింది. అప్పట్లో కాకాని బాబు సర్పంచ్గా ఉన్నారు. కాకాని బాబు సర్పంచ్గా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. కొన్ని సిమెంట్ రోడ్లు జరిగినాయి. ఇంకా మరికొన్ని గ్రామ కొన్ని మరి మరికొన్ని రోడ్లు ఇంకా సిమెంట్ రోడ్లు పోయకోకుండా మట్టి రోడ్లుగానే మిగిలినాయి. వర్షాకాలం వస్తే చాలామంది ఇబ్బంది పడటం కానీ ఇబ్బందులకు గురవటం కానీ జరుగుతుంది. ఆ విషయంలో ప్రస్తుతం మన బాపులపాడు గ్రామ సర్పంచ్ అయిన సరిపల్లి కమలా కిరణ్ గారు తను ముందుకు వచ్చి బాపులపాడు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, బాపులపాడు గ్రామాన్ని మరింత అభివృద్ధికి నడిపించాలనే ఉద్దేశంతో నిధులు లేకపోయినా కాంట్రాక్టర్లతో మాట్లాడి మేము మంజూరు చేపించే బాధ్యత మాది, నిధులు మంజూరు చేపించే బాధ్యత మాది, బిల్లులు చేపించే బాధ్యత మాదని కాంట్రాక్టర్లను ముందుకు తీసుకువచ్చి కొన్ని రోడ్లు వేయించడం జరుగుతుంది, డ్రైనేజీలు కట్టించడం కూడా జరుగుతుంది. ఆ ఈ ఈ క్రమంలోనే కొంతమంది వ్యక్తులు ఎస్సీ కాలనీలోనే ఎక్కువ రోడ్లు పోస్తున్నారని, ఎస్సీలకే ఎక్కువ రోడ్లు పోస్తున్నారు, ఎస్సీలకు సంబంధించినటువంటి రోడ్ల మీదే సిమెంట్ రోడ్లు పోస్తున్నారు, మిగతా ఈ తక్కువగా పోస్తున్నారు, ఎస్సీ ఎస్సీలకు సంబంధించిన వ్యక్తులకే రోడ్లు ఎక్కువగా పోస్తున్నారని పదే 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 బాపులపాడు గ్రామంలో ఉన్నటువంటి ఒక వార్డు నెంబర్ మాట్లాడుతున్నారంట. ఇదే వాదనగా పెట్టుకుని ఒక వార్డు నెంబరు ఎస్సీలని అవమానించే విధంగా, ఎస్సీ ఏరియాని అవమానించే విధంగా, ఎస్సీలని ఇబ్బంది పెట్టే క్రమంలో ఆ వ్యక్తి ఒక వార్డు నెంబర్ మాట్లాడుతున్నారంట. మీకు పేరు చెప్పవచ్చు, కానీ సమయం వస్తుంది, తన పేరు ఆ వార్డు నెంబర్ పేరు చెప్పడం కోసం సమయం వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజున అతని పేరు ఖచ్చితంగా మీడియాలో వాడతాను. అతని అతని ఎస్సీల పైన చూపుతున్న చిన్న చూపుతనాన్ని ప్రజల్లోకి ఖచ్చితంగా తీసుకెళ్తా. ఇప్పుడు ప్రస్తుతంగా అతని పేరు చెప్పడానికి నేను ఆగుతున్నాను. అతనికి అతనికి అతను ఎస్సీలకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. తను ప్రజలు ఎన్నుకున్నారు. ఒక వార్డు నెంబర్గా నువ్వు విజయం సాధించినప్పుడు, ఒక వార్డు నెంబర్గా నువ్వు గెలిచినప్పుడు నీకు ఎస్సీలు ఓటు వేయకోకుండానే నువ్వు వార్డు నెంబర్ అయ్యావా? ఎస్సీలు ఓటు వేయకోకుండానే మీరు గెలిచారా?
ఈ రోజున ఎస్సీల ఓట్లు ఎస్సీల ఏరియాలో అభివృద్ధి చేస్తున్నారు, ఎస్సీలకు మాత్రమే రోడ్లు వేస్తున్నారంటే ఎస్సీలకు ఎన్ని రోడ్లు వేసారో చూడండి, మిగతా రోడ్లు ఎన్ని పడినాయో మీరు ఒకసారి ఆలోచించండి. అంటే ఎస్సీలు మట్టి రోడ్లు నడవాలా? ఎస్సీలు బురదలోనే ఉండాలా? ఎస్సీలకి సిమెంట్ రోడ్లు పోయకూడదా? ఎస్సీ ఏరియాకి డ్రైనేజీలు కట్టకూడదా? ఎస్సీలు ఎప్పుడూ బురదలోనే ఉండి బురదలోనే ఉండాలా? ఎస్సీలు కూడా అభివృద్ధి చెందారు, ఎస్సీలు కూడా చదువుకున్నారు, ఎస్సీలు కూడా అగ్రస్థానంలో ఉన్నారు, ఎస్సీలు కూడా ఉన్నతమైన స్థాయికి ఎదుగుతున్నారు. అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగము, అంబేద్కర్ ఇచ్చినటువంటి విలువలు, అంబేద్కర్ నడిపిస్తున్నటువంటి విధానము, ఆయన చెప్పినటువంటి బాటలో ప్రతి ఎస్సీ నడిచి ఇవాళ ప్రతి చోట కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక మంత్రిగా ఉన్నారు, ఒక ముఖ్య ఒక కలెక్టర్గా ఉన్నారు, ప్రతి హోదాలో ఎస్సీ క్యాండిడేట్ ఉన్నారు. ఈ రోజున అంత అభివృద్ధి చెందింది ఎస్సీ ఏరియా. అలాంటి ఎస్సీ ఏరియాని పట్టుకొని ఎస్సీ ఏరియాలోనే మీరు ఎక్కువ రోడ్లు పోస్తున్నారు, ఎస్సీ ఏరియాలోనే మీరు ఎక్కువ అభివృద్ధి చేస్తున్నారంటే ఎస్సీ ఏరియాని అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదా? ఎస్సీలు అంటే ఒక వార్డు నెంబర్కి అంత చిన్న చూపా? మీరు అక్కడే ఆ ఎస్సీ ఏరియా ఆ ఎస్సీ ఏరియాలో రోడ్డు పోశారు, ఈ ఎస్సీ ఏరియాలో రోడ్డు పోశారు, ఆ ఎస్సీ ఏరియాలో రోడ్డు పోశారని ఎస్సీలని ఏలెత్తి కించపరిచే విధంగా మాట్లాడుతున్నారంట ఆ వార్డు నెంబర్ గారు. అయ్యా వార్డు నెంబర్ గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, దయచేసి మీ గుండెల మీద చేసుకోండి. ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు ఎస్సీలు గుర్తుకు రాలేదా? ఓట్లు ఆడటానికి వచ్చినప్పుడు మీరు గెలవటానికి ఓట్లు వేయించుకున్నప్పుడు ఎస్సీలు పనికి వచ్చారా? ఇప్పుడు పనికి రాకుండా పోయారా మీకు ఎస్సీలు? దళితులు అంటే ఎందుకు అంత చిన్న చూపు మీకు? మీ దగ్గర డబ్బు ఉంది, ఆస్తుంది, మీరు సంపాదించుకున్నారు. మీరు ఎలా సంపాదించుకున్నారని ఒకసారి ఆలోచించుకోండి. మీరు కూడా మీరు వచ్చినప్పుడు హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం వచ్చినప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఈ రోజు మీరు ఏ విధంగా ఉన్నారు? ఆ డబ్బు ఎలా వచ్చింది? ఏంటి పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి వార్డు నెంబర్ గారు. మీరు కూడా ఎస్సీల్ని అవమానకరంగా మాట్లాడతారు. మీరు మీరు ఎస్సీలకి క్షమాపణ చెప్పాలి. మీరు ఎస్సీలకి క్షమాపణ చెప్పకపోతే మేము రుజువులతో సహా, మీరు మాట్లాడిన ప్రతి రుజువుతో సహా మేము కలెక్టర్ వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేస్తాము. అదేవిధంగా వీలైతే హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల సెంటర్లో మేము ధర్నాకైనా, ఆందోళనకైనా, నిరసన దీక్షకైనా సిద్ధంగా ఉన్నాము. ఒక ఎస్సీ మహిళ బాపులపాడు గ్రామాన్ని అభివృద్ధి చేస్తుంటే ఎస్సీ మహిళని అవమానకరంగా మాట్లాడతారు. ఎస్సీ ఎస్సీ సర్పంచ్ని, ఒక ఎస్సీ సర్పంచి బాపులపాడు గ్రామాన్ని ఒక భేదాభిప్రాయం లేకోకుండా ప్రతి ఏరియాని అభివృద్ధి చేయాలని ముందుకు సాగుతుంటే మీరు అవమానకరంగా మాట్లాడతారు ఎస్సీలని. మీరు ఎస్సీ ఓట్లతో గెలిచారన్న సంగతి మర్చిపోమాకండి. ప్రతి ఇంటికి మీ అగ్ర కులాలకు సంబంధించినటువంటి ప్రతి ఇంటికే కాకుండా ఎస్సీకి ఎస్సీ ఇంటికి కూడా మీరు వచ్చి ఓటు అడిగారన్న సంగతి మర్చిపోవద్దు దయచేసి వార్డు నెంబర్ గారు. మీరు ఇవాళ డబ్బు డబ్బు ఉండొచ్చు, ఇవాళ మీరు గెలిచేసి పక్కెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ ఎస్సీల ఓట్లతోనే, కొద్ది గొప్ప ఎస్సీల ఓట్లతోనే గెలిచారన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు. ఎస్సీలను అవమానించడం తప్పు. మీరు ఎస్సీలకి క్షమాపణ చెప్పాల్సిందే, ఎస్సీ ఏరియాలకి క్షమాపణ చెప్పాల్సిందే, దళిత ఏరియాలకి క్షమాపణ చెప్పాల్సిందే ఖచ్చితంగా. మేము అభివృద్ధి చెందితే మీరు ఓర్వలేకపోతున్నారా? మాకు రోడ్లు పోస్తే మీరు బాధపడుతున్నారా? ఎందుకండి ఇది?
వార్డు నెంబర్ గారు, మీరు ఒక ప్రజా ప్రతినిధిగా ప్రజల చేత మీరు గెలిచారు. దయచేసి అది అర్థం చేసుకొని ఎస్సీలను కూడా చిన్న చూపు చూడటం మానేయండి. ఎస్సీలని అవమానించడం మానేసి ఎస్సీలకు క్షమాపణ చెప్పాల్సిందే, లేదంటే నాలుగు రోడ్ల సెంటర్లో నిరసన దీక్ష చేస్తామని ఈ యొక్క ఆ మీడియా సాక్షిగా ఆ వార్డు నెంబర్ గారిని మేము హెచ్చరిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.